I P L Indian Premier League పద్దెనిమిది ఏళ్ల తర్వాత RCB కప్పు గెలిచింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. ఎగ్జైట్మెంటు ఒక పీక్ లెవెల్లో వెళ్ళిపోయింది, అది సర్వసాధారణం. కానీ కొంతమంది మీడియా వాళ్ళు, మేడమ్స్, సార్స్ ఏం చెప్పారంటే IPL అది ఇది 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 మ్యాచెస్ ఇవి అవి ఇవి అని చెప్తున్నారు. కానీ మన దేశ ఖ్యాతిని, గౌరవాన్ని నిలబెట్టేది ఒక స్పోర్ట్స్మెన్ మాత్రమే. It is gentlemen game. వాళ్ళు కూడా అభిమానులు అంటే చాలా ఎమోషనల్గా ఉంటారు. ఎవ్వరు ఎమోషన్ ఏ అభిమాన్ని పోవాలని ఎవరు అనుకోరు. They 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 honestly work for country. So మనం వాళ్ళని క్వశ్చన్ చేసే హక్కు లేదు. So cricket is the only game which is మన ఖ్యాతిని నిలబెడుతున్న స్పోర్ట్స్లో చాలా గేమ్స్ ఉన్నాయి, కానీ the number one అనేది cricket. So we have to respect them. కానీ ప్రతిసారి చాలామంది క్లారిటీ లేకుండా మాట్లాడతారు. క్రికెటర్స్ని బ్లేమ్ చేయాలి, పొలిటీషియన్ని బ్లేమ్ చేయాలి, మీడియా ఇంకొకటి ఇంకొకటి పోలీసుల్ని బ్లేమ్ చేయాలి అంటున్నారు. వీళ్ళు ముగ్గురిని కాదు బ్లేమ్ చేయాల్సింది, బ్లేమ్ చేయాల్సింది సామాన్య మానవుణ్ణి. ఈ టాపిక్ వదిలేసి ఏవేవో చెప్తూ ఉంటారు. మరి ఐపీఎల్ని బ్యాన్ చేయాలి, ఇంకోటి బ్యాన్ చేయాలంటే సో దేశ ఖ్యాతి నిలబెడుతున్నారు వాళ్ళు. అవి తీసేసి మరి మీ వీడియోలు చూసుకుంటూ ఉండాలా? మీరు మీరే ఏదో మనం నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఏదో ఒక ఫోనో ఒక కెమెరాను ముందు పెట్టుకొని తీరిగ్గా మాట్లాడి తీరిగ్గా ఏదో చెప్పినంత ఈజీ అనుకుంటున్నారా? ఒక గేమ్ని గెలవాలి, హానెస్టీగా కష్టపడాలి. ఆరు నుంచి పది గంటలు చెమటోడ్చి కష్టపడితే వాళ్ళు గెలుస్తారు. So we should not it's it should not be blamed sportsmens or politicians or police. Blame చేయాల్సింది మనల్ని మనమే. వెర్రి పీక్స్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దైవ దర్శనానికి వెళ్ళారు, లక్షల మంది జనం వచ్చారు, తొక్కిసలాటలో మనుషులు చనిపోయారు. మరి దేవుణ్ణి నిలదీస్తామా? ఒక సడన్గా కొన్ని నది ప్రాంతాలకు వెళ్తారు జనం. నది ప్ర దీనికి చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నది ప్లేసు చాలా స్మూత్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది నది. అక్కడ అందరూ ఆడుకుంటూ ఉంటారు. సడన్గా అదొక ప్రవాహంలో కొట్టుకుని వచ్చేస్తుంటుంది. అప్పుడు సడన్గా ఏమైపోతారు, జనం కొట్టుకుపోతారు. ఇలా ఇన్సిడెంట్స్ మనం చూసాం. అలాగే కామ్గా ఉన్న ప్లేస్లో మనం ఇప్పుడు ఆ నదిని ఆపగలమా? ఆ ప్రవాహాన్ని ఆపగలమా? ఆపలేం. ఎవరు ఆపలేరు. పది మంది పోలీసులు, పాతిక మంది పోలీసులు, వంద మంది పోలీసులు మూడు లక్షల మందిని కంట్రోల్ చేయగలరా?
ప్రతిసారి గవర్నమెంట్ బ్లేమ్ చేయాలంటే గవర్నమెంట్ అన్ని పనులు ఆపేసి ఎవరు ఏ ఏ గేటు దూకుతున్నారు, ఎవరు ఏ సందులో దూరుతున్నారు, ఇవి ఇవి ఎవరు ఎక్కడ ఏ మర్డర్ చేస్తున్నారు, ఎవరు ఎక్కడ ఏ ఏడ మూలలో కూర్చొని క్వార్టర్ తాగుతున్నారు, వాళ్ళ పనులన్నీ ఆపేసి మన మన ఇవి చూసుకోవడానికేనా? వాళ్ళ పనులు వాళ్ళు ఉంటే వాళ్ళకి భూప్రాడినంత పని ఉంటుంది, బిజీ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ బ్లేమ్ చేయాల్సిన ఇది లేదు. పోలీసులు వాళ్ళ జాబ్ వాళ్ళు చేస్తున్నారు. స్పోర్ట్స్ మెన్స్ మనకి ఎంటర్టైన్మెంటో మన జ మన సమాజానికి ఖ్యాతినో ఏదో ఒకటి తెస్తూ ఉన్నారు. సో ఇక్కడ లాజికల్గా మనుషులే గొర్రెలు. మనం బ్లేమ్ చేయాల్సింది మనల్నే, మనమే. ఎందుకంటే ఒక పబ్లిక్ ఒక ప్రవాహంలో వస్తే ఎంతమంది అని కంట్రోల్ చేస్తారు చెప్పండి? We can't control. So main thing వచ్చి ఇలా జరుగుతుంది, సో ఓకే బ్లేమ్ చేయాలి, కానీ అక్కడ రీజన్ కనిపించట్లేదే. ఎవరిని బ్లేమ్ చేయాలన్నా రీజన్ కనిపించట్లేదు. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ స్పోర్ట్స్ మెన్ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఒకటే చెప్తారు, please don't come, please be alert, please be in your conscious అనే చెప్తారు. సో నేచర్లో ఈ ఒక ప్రజలు గుమిగూడడంలో, ఒక దేవస్థానం దగ్గర కిక్కిరిసిపోయిన జనం గుమిగూడినప్పుడు, తొక్కిసలాట జరిగినప్పుడు ఎవరు ఏం చేయలేరు. మనలో మనకే కాన్షియస్ ఉండాలి. అక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది, మేబీ వెళ్తే డేంజర్ ఏమో, అక్కడ సిచ్యువేషన్ పరిస్థితులు బాగాలేవు, మొత్తం క్రౌడీగా ఉంది, అక్కడ తొక్కిసలాట జరగచ్చు, కావాలంటే మళ్ళీ అన్నా చూసుకోవచ్చు, మనం టీవీలో అన్నా చూడొచ్చు అని మనకు మనమే కాన్షియస్ ఉండాలి. మనకు కాన్షియస్ లేకుండా బ్లైండ్గా వెళ్ళిపోతే ఏ నాయకుడన్నా నేను నీ వెనకాల వచ్చి వెంటపడి బాబు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని లాగుతాడా? లేదా పోలీసులు పోలీసుల పర్సంటేజు మనం మూడు లక్షల జనాభా, పోలీసుల percentage hardly zero point zero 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 five percent ఉంటుంది. మరి వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అందరూ భారతీయులే, అందరినీ రక్షించుకోవాలని పిచ్చోళ్ళలాగా వాళ్ళు కూడా చాలా ఎంత కష్టపడాలో అంత పోలీసులు, నాయకులు, స్పోర్ట్స్ మెన్స్ అందరూ పడుతూ ఉంటారు. కానీ మనమే మూర్ఖులం, మనమే అక్కడ ఆ ఇన్సిడెంట్ జరుగుతుంది, we are educated, we are we have knowledge, అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది, తొక్కిసలాట జరుగుతుంది, వెళ్ళకూడదు అనే కాన్షియస్ మనకు ఉంటే, ఆ మైండ్ పనిచేస్తే ఏ ప్రాబ్లమ్స్ జరగవు. అలాగని మీ గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలి బ్లైండ్గా ఎందుకు అంత ఫూలిష్గా ఉంటారు? గవర్నమెంట్ పనులన్నీ ఆపేసి వచ్చి మనం ఎక్కడ ఏడు దూకుతున్నాం, ఏం చేస్తున్నాం అని వాళ్ళకి ఊపిరాడినంత పని, తిండి లే తిండి తినడానికి కూడా టైం లేనంత పని ఉంటుంది. వాళ్ళు కూడా మన ఇంకా పోలీసులు ఏం చేస్తారు చెప్పండి? ఒక్కసారిగా ఒక ప్రవాహం మీ మీదకు తోసుకొని వచ్చేసిందంటే, జన ప్రవాహమో నీటి ప్రవాహమో సడన్గా వస్తే ఆపగలమా మనం నీటి ప్రవాహాన్ని? సముద్రాన్ని ఆపగలమా?
మరి సముద్రం సమ తనంతట అదే ఆగాలి, లేదంటే అవుట్. అలాగే జన ప్రవాహం కూడా తనంతట తనే ఆగాలి, అప్పుడే సేవ్ చేయగలం. సో ఇండియన్ ప్రీమియర్ లీగు, దీనివల్ల ఇండియన్ ప్రీమియర్ లీగ్ బ్యాన్ చేయాలి, దీనివల్ల స్పోర్ట్స్ బ్యాన్ చేయాలి, అన్నీ బ్యాన్ చేసి మీరు మీరు పెట్టి యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ కూర్చోవాలా? మేము మీరు పెట్టే సొల్లు చూసుకుంటా వింటూ కూర్చోవాలా? మన ఖ్యాతిని నిలబెట్టేది స్పోర్ట్స్, వాటిని బ్లేమ్ చేసే హక్కు మనకు లేదు. సో వాళ్ళ వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ బిజినెస్ ఒకటే, అవి అవి అపార్ట్, మేబీ బిజినెస్ అవన్నీ పక్కన పెడితే. సో క్రికెటర్స్ మాత్రం హానెస్టీగా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, పోలీసులు హానెస్టీగా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఏదన్నా ఈ రోజుకి మనమే మూర్ఖంగా ఉన్నది, మనమే బలైపోతుంది, మనమే. మనకు కాన్షియస్ కావాల్సింది జనాల్లో. ఏదన్నా సినిమా హీరో మూవీ వచ్చిందంటే మందలాగా పరిగెట్టి వెళ్ళిపోతుంటాం. ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఎవరు మాత్రం ఏం ఆపుతారు? ఏదైనా సినిమాలో పిక్చర్లో సీన్ ఏమన్నా వంద మందిని ఇలా అంటే ఆపడానికి రియల్ నిజ జీవితం కదా. సో స్పోర్ట్స్ అయినా సరే, ఏదైనా దైవ దర్శనంలో అయినా సరే, ఏదైనా కొత్త సినిమా హీరో వచ్చినా సరే, ఎవరైనా నాయకుడు వచ్చినా సరే ఆటోమేటిక్గా జన ప్రవాహం అనేది పెరుగుతుంది. దాన్ని ఆపడం ఎవ్వరి సాధ్యం కాదు. మనమే కాన్షియస్లో ఉండి, ఓహో ఇక్కడికి వెళ్తే ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది కాబట్టి వెళ్ళకపోతే ఏం ప్రాబ్లం లేదు, కొంచెం దూరం నుంచినే చూద్దాం, లేదా ఇంట్లో కూర్చొని చూద్దామని కాన్షియస్ మనకు ఉండాలి. This is the real fact. ఎప్పుడు మనం వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు. మనం ఏదో గేట్లు దూకేసి, మనం ఏదో ఎక్కడ దూకేసి, మనం కాన్షియస్ లేకుండా బిహేవ్ చేసేసి ఎవరినో బ్లేమ్ చేస్తే వాళ్ళ జాబ్లు వదులుకొని ఎలా వస్తారు? మరి మీరు యూట్యూబ్ మీరు మీరు చేసే యూట్యూబ్ వదిలేసి వెళ్ళి కాపాడుకోండి, వెళ్ళండి. మరి అంత అంత అంతగా నా ప్రజలు అని ఇది ఉంటే మీరు వెళ్ళి చేయిపోండి, మిమ్మల్ని కూడా తొక్కేస్తారు. ఎందుకంటే ఎవరు ఆపలేరు దాన్ని, ఆ జన ప్రవాహాన్ని ఎవరు ఆపలేరు. మనకు మనకు కాన్షియస్ ఉండాలి. నది ప్రవాహం సడన్గా వచ్చిందంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? జన ప్రవాహం ఒక్కసారిగా మీదకు వస్తుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఏ నాయకుడు మాత్రం ఏం చేస్తాడు? ఏ పోలీసు ఏం చేస్తాడు? ఏ స్పోర్ట్స్ మెన్ ఏం చేస్తాడు? అభిమానం ఉండాలి. మీరేం చెప్పాలి అంటే అభిమానం ఉండాలి, కానీ అదొక లిమిట్లో ఉండాలి. అది మంచిని ఇచ్చేలా ఉండాలి, మూర్ఖంగా ఉండేలా ఉండకూడదు. ఈ this is the real fact. So మనం అభిమానం పీక్స్లోకి వెళ్ళిపోయి మూర్ఖంగా మారిపోతే ఇలాంటివే జరుగుతాయి. సో అభిమానం ఉండాలి. నేను అభిమాని, చాలా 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 క్రికెట్ అభిమాని, చాలా ఎమోషనల్ క్రికెట్ అభిమాని. అలాగే నేను పరిగెట్టి గొంతులేసి జంప్ చేసి తెలుసు మనకు కాన్ష మనకు ఉండాలి భయం. అలాగే ప్రతి సిటిజన్కి మనకు భయం ఉండాలి. ప్రతిసారి ఎవరో ఒకరు తొక్కిసలు జాడితే ఇది పొలిటికల్ నెగ్లిజెన్స్ అంటే, ఇది పోలీసుల నెగ్లిజెన్స్ అంటే, ఇరవై మంది పోలీసులు, వంద మంది పోలీసులు మూడు లక్షల మందిని ఎలా కంట్రోల్ చేయగలుగుతారు అనుకుంటున్నారు? రాజకీయ నాయకులు వాళ్ళ పనులు వదిలేసి, రాజకీయ నాయకులు అక్కడ పనులు వదిలేసి వీళ్ళు వీళ్ళు కాపలా కాస్తూ ఉంటే అక్కడ పని చేయకుండా ఉన్నారని మనే మనే బ్లేమ్ చేస్తాం. వాళ్ళ జాబ్ వాళ్ళు చేస్తున్నారు, పోలీసుల జాబ్ వాళ్ళు చేస్తున్నారు, స్పోర్ట్స్ మెన్ వర్క్ వాళ్ళు చేస్తున్నారు. మనమే మనమే ఒక హోప్లెస్గా బిహేవ్ చేసి మనమే చేస్తూ స్పాయిల్ అవుతున్నాం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఏ దైవ దర్శనానికి వెళ్ళినా సరే, ఎక్కడన్నా ఒకేషన్ ఎవరన్నా లీడర్స్ వచ్చినా సరే, ఏ సినిమా హీరో వచ్చినా సరే, ఏ స్పోర్ట్స్ మ్యాన్ వచ్చినా సరే, అక్కడ జన ప్రవాహం ఉంది, అక్కడ జనం ఎక్కువ ఉన్నారంటే మీరు దయచేసి అక్కడికి వెళ్ళకండి. ఒక క్రౌడ్ ఎక్కువ ఉందంటే మానేయండి వెళ్ళటం, క్రౌడ్ తగ్గిన తర్వాత వెళ్ళండి. This is the only option you can save the people. మన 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 భారతీయుల్ని మనం కాపాడుకోవాలంటే ఒకే ఆప్షన్ ఏంటి అంటే, ఏదన్నా ఒక ప్రవాహము, జన ప్రవాహము, అక్కడ ప్రవాహం ఉంది, ఇది ప్రమాదకరమైంది అని మనకు తెలిసినప్పుడు అక్కడికి వెళ్ళక వెళ్ళకుండా ఉండడం మంచిది. అంతేగాని IPLని బ్లా బ్యాన్ చేయాలి, క్రికెటర్స్ని బ్లేమ్ చేయాలి. ఏం చేశారు క్రికెటర్స్? రాజకీయ నాయకుల్ని బ్లేమ్ చేయాలి, పోలీసుల్ని బ్లేమ్ చేయాలి, ఇది పోలీసుల నిర్లక్ష్యం. ఎవరిది నిర్లక్ష్యం కాదు, ఎవరి జాబు వాళ్ళు ఎంతో తిండి నిద్ర లేకుండా, ఫ్యామిలీలతో సంసారాలు చేసుకోకుండా ఎవరి పని వాళ్ళు నానా కష్టాలు పడి చేస్తున్నారు. స్పోర్ట్స్ మెన్స్ ఎన్ని నెలలు నెలలు వాళ్ళు ఫ్యామిలీలను వదిలేసి వెళ్ళిపోతారు. పోలీస్ మెన్స్ ఎప్పుడంటే మనం మనం చేసే కుప్పిగంతులకన్నీ ఎప్పుడు మన మీద ఉంటే వాళ్ళ ఫ్యామిలీలు అన్నీ వదిలేసి వస్తున్నారు. రాజకీయ నాయకులు వాళ్ళు తిండి నిద్ర లేకుండా మన దేశ బాగు కోసం ఏదో చేస్తున్నారు. తప్పు వచ్చి మనదే, ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం ఇక్కడ లేదు. మనకు అక్కడ it is not right, it is danger అని తెలిసినప్పుడు మనమే మన కాన్షియస్లో ఉండి జాగ్రత్తగా ఇంట్లో నుంచినో దూరం నుంచినో చూడాలి. ఒక మందలాగా దూసుకొని పోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఎవరి ఫూలిష్నెస్కి వాళ్ళే బాధ్యులు. సో మనం చెప్పాల్సింది ఇది. So be conscious. ఎప్పుడన్నా జన ప్రవాహం ఉన్నప్పుడు, అక్కడ డేంజర్ జోన్ ఉన్నప్పుడు దయచేసి అటు వెళ్ళకండి. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చూడండి. ఇంకో కొన్ని ఏళ్ళ తర్వాత అయినా కూడా మీ అభిమానాన్ని అలాగే ఉంచవచ్చు. Be in control, be in limits, maintain your limits. అంతే నేను చెప్పేది. This is the true fact.